హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు guru designers వాళ్ళ షాప్ నుంచి ఫస్ట్ టైం అయితే వీడియో కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో వన్ బై వన్ మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో full washable item. So trending ఉన్న జనరల్కి వాషబుల్కి కూడా మనకి యాక్చువల్గా రెగ్యులర్గా మనకి వర్క్ చేసే వాళ్ళకి, సో కాలేజ్ సివిల్ డ్రెస్ ఉండే వాళ్ళకి కూడా చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫుల్ హై క్వాలిటీ ఫ్యాబ్రిక్తోని మంచి మంచి రెడీమేడ్ tops collection అయితే తీసుకొచ్చేసారండి. చాలా బాగుంది. That with ఏంటంటే మనకి 3/4 స్లీవ్స్ వస్తున్నాయి. చూస్తున్నా కదా, ఎల్బో స్లీవ్స్ అయితే వస్తుంది. అండ్ యోక్ పార్ట్ కూడా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది ఓపెన్ ఉందండి సెంటర్, లేదు జస్ట్ మనకి only button ఇచ్చారు.
Just open, button open ma'am, button open.
Okay, button open ఉంటుంది. Okay, so చూసుకోవచ్చు, బాగుందండి. సో ఫుల్ branded tops అనమాట. అసలు ఫ్యాబ్రిక్ బాగుంది. ఇదిగో
Hands కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుందండి, ఇబ్బంది లేకుండా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది.
చక్కగా ఫ్రీగా.
మామూలుగా షో ఎక్కడ తీసుకున్నా మీరు 350 to 400 పెడతారండి. టాప్ ఓన్లీ 300 నుంచి 400 పెట్టాల్సిందేనండి బయట ఎక్కడైనా కానీ.
ఓకే ఓకే, మీరిచ్చే
ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్. మన ఏంటంటే క్రిస్మస్, సంక్రాంతి
ఆఫర్స్.
ఆఫర్స్ పెట్టాం మేడం.
ఓకే, అసలు చూడండి,
జనవరికి ఫెస్టివల్ సీజన్ అని మనకి ఆఫర్ ఇచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్
అసలు సైజెస్ చూడండి ఎంత బాగున్నాయో, అన్ని సైజులు ఉన్నాయో.
క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఎక్స్ట్రాడనరీగా ఉంటాయి మేడం.
సూపర్ అండి, భలే ఉంది. దేనికదే ఎక్సలెంట్ ఉంది.
ఒక్కదాని మించి ఒక డిజైన్ మేడం,
చూడండి అదిగో
ఒక్కదాని మించి ఒక డిజైన్ వస్తుంది మీకు.
అందరూ చెప్తారు, ఇతను చూడండి చూపిస్తున్నారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అసలు, ఇంతవరకు రిపీటెడ్ డిజైన్ రాలేదు.
ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయండి. మీ రిపీట్ డిజైన్ రాదు, రిపీట్గా ఐటమ్ వస్తుంది.
భలే ఉంది.
ఒకదాని డిజైన్ మాత్రం ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది మేడం. ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది. మన ఫ్యాబ్రిక్ కూడా ఎవరు ఇవ్వలేరు మన రేటుకి.
ఫుల్ మంచి వాషబుల్ ఐటమ్ అండి, చాలా బాగుంది చూడండి. అండ్ సైజెస్ వచ్చేసరికి మనకి ఎల్ నుంచి 5XL వరకు ఉన్నాయండి. ఇది ప్రైస్ ఎంతకి ఇస్తున్నారు మరి ఇప్పుడు ఆఫర్ ప్రైస్?
199 మేడం,
199. చాలా బాగుందండి.
ఓన్లీ 199.
ఓకే, సో ఫుల్ వర్తబుల్ అండి అసలు నిజంగా భలే ఉంది కలెక్షన్ కానీ డిజైన్. ఫస్ట్ ఎవరైనా ఫ్యాబ్రిక్ చూస్తారు, ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అనమాట. ఈవెన్ మనం మిషన్ వాష్ కూడా వేసేయచ్చు, చాలా కంఫర్ట్.
100% చేయొచ్చు మేడం, 100% మిషన్ వాష్ చేయొచ్చు మేడం.
అదే ఇదిగో సో మంచి కంఫర్ట్ ఫీల్తో అయితే ఉంటుంది మనకి. మిషన్ వాష్లో కూడా ఫ్యాబ్రిక్ అనేది షింక్ అవుతుంది, అట్లా ఏం ఉండదు.
ఏముండదండి.
ఫుల్గా అసలు ఏ డిజైన్కి అదే హైలైట్ ఉంది. ప్రతి దానికి యోక్ పార్ట్కి ఏంటంటే జస్ట్ ఫర్ స్టైల్ పర్పస్ ఒక 3 బటన్స్ అయితే షో ఆఫ్ బటన్స్ ఇస్తున్నారు.
చూడండి నెక్స్ట్ కలర్స్, అసలు ఎన్ని కలర్స్ చూసారా? రెయిన్బోలో ఉండే కలర్స్ కన్నా షేడ్స్ కానీ కలర్స్ కానీ లైట్ అండ్ కలర్ చార్ట్లో చాలా బాగుంది. లైట్ కలర్ బ్రైట్ కలర్ చార్ట్లో సూపర్ అండి. సో దేనికి అదే హైలైట్ ఇచ్చారనమాట. నిజంగా కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో సింపుల్గా మంచి ట్రెండీ కలెక్షన్ అనమాట. అందరికీ యూజ్ అయ్యేటట్టుగా చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు మన guru designers వాళ్ళు. ఇదే విధంగా ఏంటంటే మీకు బండిల్స్ టు బండిల్స్ కలెక్షన్ అయితే ఉందండి. నిజంగా సింప్లీ సూపర్ అనమాట. చాలా బాగుంది కలెక్షన్ వైజ్ కూడా. మీకు బండిల్స్ ఉన్నాయి చూడండి, మీకు కట్టలు కూడా అయితే చూపించేస్తాను. అండ్ సైజెస్ వచ్చేసరికి మనకి L, XXL, XXXL, 4XL, 5XL. అయితే ఆఫర్ ప్రైస్ ఎలా ఇస్తున్నారంటే ఇప్పుడు మనకి ఎల్ సైజ్ నుంచి 3XL వరకు ఒక్కొక్కటి 199 రూపీస్ పడుతుంది. 4XL, 5XL వచ్చేసరికి 249 రూపీస్కి అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సో మీకు చూపిస్తాను బండిల్స్. అంటే హోల్సేల్ పర్పస్లో కావాలంటే ఇదిగో ఇలా కట్టలు కట్టలు రెడీగా అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి ఇదిగో. And one more bumper offer ఏంటో తెలుసా? ఇప్పుడు ట్విన్ సిస్టర్స్ ఉన్నారనుకో, ఎవరైనా ట్విన్ సెటర్స్ ఉంటే ఇదిగో రెండు గ్రీన్, సో రెండు ఇట్లా అంటే 2 2 సేమ్ కూడా ఉన్నాయి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత మంచి కలెక్షన్ ఇంత రీజనబుల్ ప్రైస్కి సూపర్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో వీళ్ళు కూడా అసలు స్టార్ట్ చేయడమే ఇంకా మన ఛానల్తో అయితే ప్రమోట్ చేస్తున్నాము. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ కాబట్టి తప్పకుండా మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఎల్ నుంచి XXXL వరకు 199 అండి. 4XL, 5XL వచ్చేసరికి మీకు ప్రైస్ ఏంటంటే 249 అయితే పడుతుందన్నమాట. అండ్ ప్రైస్ వైజ్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లోని ఇంత తక్కువ ఛాలెంజింగ్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు కాబట్టి సో ఎవరు అయితే మిస్ చేసుకోకండి. ఓన్లీ మనకి ఆన్లైన్ మాత్రమే ఉంటుందండి సేల్ అనేది, ఆఫ్లైన్ విజిట్ ఆప్షన్ అయితే లేదు. అండ్ బల్క్ టు బల్క్ ఇప్పుడు ఈ బండిల్ ఉంది కదా, ఈ బండిల్ మాకు ఇట్లా కావాలి అన్నా కూడా మీరు ఒకసారి వాళ్ళకి కాల్ చేయండి. ఆన్ స్క్రీన్లో నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి కానీ మీరు ఒకసారి పింగ్ చేస్తే వాళ్ళు అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే వాళ్ళు మీకు వాట్సాప్ మెసేజ్లో అయితే రిప్లై ఇస్తారు. సో మీరు అడ్రస్ అండ్ క్యాష్ వేయగానే వాళ్ళైతే మీకు ఐటమ్ అనేది కూడా అయితే డిస్పాచ్ చేసి ఇచ్చేస్తారండి. ప్రెసెంట్ అయితే ఓన్లీ ఆన్లైన్ మాత్రమే ఉంది, సో ఆఫ్లైన్ అయితే లేదు. అండ్ ఆఫ్లైన్ విజిట్ అనేది కొంచెం టైం పడుతుంది అనమాట. సో ప్రెసెంట్ ఆన్లైన్లో హ్యాపీగా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. గుంటూరు నుంచే ఈ కలెక్షన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. వాళ్ళు కొంచెం వర్క్ మీద బయటకు వెళ్తూ ఉంటారు, సో ఆ ఓరియంటెడ్ ఏంటంటే ఆన్లైన్ బేసిస్ అయితే పెట్టేశారనమాట. ఆఫ్లైన్ అయితే లేదు. మీరు కాల్ చేసి బెయిల్ టు బెయిల్ కావాలన్నా తీసుకోండి, లేదా సింగిల్స్ మీకు ఎట్లా కావాలి అంటే మీ ఫ్లెక్సిబిలిటీ కూడా అయితే మీకు కలెక్షన్ అనేది అయితే సేల్ చేస్తారు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా మీరు నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయచ్చు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.